శ్రేరభ్యో నమ హరి ఓం సర్వ సర్వీ్యా సర్వూతాం బ్రహ్మా అధిపతి బ్రహ్మణో అధిపతి బ్రహ్మ శివో మే అస్ శ్రీ పరమేశ్వర పరమేశ్వరేణు మహా అందరికీ కూడా జులై నెలలో జరిగేటువంటి విపత్తులేమిటి వచ్చేటువంటి ప్రమాదాన్ని ఏ విధంగా ఆపాలి అసలు ఏ ఏ తారీఖుల్లో ఈ మేషం దగ్గర నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జూలై నెలలో ఏ తారీఖుల్లో ఏ విధమైనటువంటి గ్రహ సంచారం జరగడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి శుభ ఫలితాలు ఏమిటి అశుభ ఫలితాలు ఏమిటి ఏ విధమైనటువంటి వ్యక్తిగత శ్రద్ధ తీసుకోవాలి దేని మీద మనం ఆశ పెట్టుకోవాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు రచించిన విధంగా పరమశివుడు అనుగ్రహించినటువంటి నాకు ప్రసాదించినటువంటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని యథాశక్తిగా ఉన్నటువంటి విషయాల్లో మీరు ప్రమాదాల నుంచి ఏ విధంగా తప్పుకోవాలి ధనాన్ని ఏ విధంగా మీరు నిల్వ చేసుకోగలుగుతారు ఆర్థికంగా మీరు ఎప్పుడెప్పుడు స్థిరపడేటువంటి వ్యవస్థలు నడుస్తాయి గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఎప్పుడు లభిస్తుంది అనేటువంటిది ఈ నెలలో ఏ తారీఖుల్లో ఏ రాసులతో ఏ గణాలు ఏ విధమైనటువంటి మార్పులు చెందుతున్నాయి అనేటువంటి విషయాన్ని అంతటినీ కూడా యథాశక్తి అనుసారం మీకు తెలియజేయడం జరుగుతుంది ఇందులో చెప్పిన విధంగా పరిష్కారాలన్నీ కూడా మీరు చేసుకుని సులభ పద్ధతిలో ఇంటినందు మీరు ఆచరించి ఆ యొక్క శుభ ఫలితాలని అందుకొని ఆనందదాయకంగా ధర్మమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నతమైనటువంటి ఆలోచన విధి విధానాలతో మీ యొక్క వంశాన్ని మీరు ఆనంద కీలి విలాహితులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేషం నుంచి మేనరాశి వరకు కూడా జరిగేటువంటి గ్రహ సంచారణలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది ఈ గ్రహ సంచారణ అనేటువంటిది కేవలము వ్యవస్థపరంగా నడుస్తున్న విషయాల్లే కానీ వ్యక్తిగతంగా తెలియజేసిన విషయం కాదు మీరు వ్యక్తిగతంగా తెలియజేసుకోవాలి అనుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని మీ వ్యక్తిగతమైనటువంటి సమస్యకి సరైన పరిష్కారాన్ని కనుక్కొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేటువంటి జూలై నెలలో జరిగేటువంటి మార్పులన్నీ కూడాను పంచాంగకర్తలు విశదీకరించిన దాన్ని క్షుప్తంగా మీ ముందుకు పరమశివుడు అనుగ్రహంతో తెలియజేయడం జరుగుతుంది తదుపరి వృషభరాశి వారు జూలై నెలలో వృషభరాశి వారు ఏ ఏ తారీఖుల యందు మీకు ఏ విధమైనటువంటి పరిస్థితులు నెలకొలుగుతున్నాయి అనేటువంటి విషయాన్ని మీకు వివరిస్తూ ఉంటారు అయితే ఈ నెలలో వృషభరాశి వారికి పద్నాలుగో తారీఖు వరకు కూడా ఇప్పటి వరకు ఏదైతే ఆనందదాయకంగా ఎవరైతే మనల్ని నమ్మి పట్టుకుని ఉన్నారో వారు మన చెయ్యి విడిచిపెట్టి మనల్ని దూరంగా పెట్టేటువంటి అవకాశం పద్నాలుగో తారీఖు వరకు కూడా వృషభవ రాశి వారికి లభిస్తుంది పద్నాలుగో తారీఖున రాహు చంద్రుడు కలియక గురుడు రవితో కలియక ఉండడం వల్ల మనం ఎప్పటి వరకు ఏదైతే ఇది మనం నమ్మిన వాడు మన నమ్మిన పంటని పక్కన పెట్టుకున్నామో అతనికి ఈర్ష అనేటువంటి మన మీద పెరిగి మన నుంచి దూరంగా వెళ్ళిపోయి నువ్వే బాగుపడుతున్నావు నన్ను కనీసం చూడట్లేదు అని మన మీద వేడిపోని విషయాన్ని అంతటి పద్నాలుగో తారీఖున వేసి మనకు కావలసినటువంటి బంధువులు కానీ స్నేహితులు కానీ దూరమయ్యేటువంటి అవకాశం ఈ పద్నాలుగో తారీఖున జరుగుతూ ఉంటుంది పదహారో తారీఖున చంద్రుల్లో శని ప్రవేశించడం వల్ల నుదుటికి సంబంధించి కాస్త ఇబ్బందులు అంటే తలనొప్పి రావడం వలన లేదంటే కనుక ప్రమాదాలు జరిగి తలకు సంబంధించినటువంటి ఇబ్బందులు కలగడం తలలో నరాల్లో చుట్టుకోవడం లేదా బ్లడ్ క్లాట్ అవ్వడం అనేటువంటిది పదహారో తారీఖున ప్రమాదం అనేటువంటిది గోచరించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది శని చంద్రుడితోటి పదహారో తారీఖున మిలితం అవ్వడం వల్ల కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాడు ఈ బ్రెయిన్కి సంబంధించిన వ్యవస్థను ఇక రాశిలో వారికి పద్దెనిమిదవ తారీఖున రవిలో బుధుడు ప్రవేశించడం వల్ల మీరు ఇంతకు ముందు ఏదైతే కోర్టు సంబంధిత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి తొలగి ఆ యొక్క ఆస్తికి మీరు వసూలయ్యేటువంటి అవకాశం అండి ఆ నాది మా వాళ్ళది నేను తింటున్నాను అని ఒక నమ్మకం పద్దెనిమిదవ తారీఖున ఏర్పడుతుంది అంతేకాకుండా శుక్రుడు చంద్రుడితోటి ఇరవయో తారీఖున కలిసి ఉండడం వల్ల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఏదైనా శుభ కార్యక్రమాల్లో మీరు పాల్గొడం ఆ శుభ కార్యక్రమంలో మీకంటూ ఒక పెద్ద పేట వేయడం ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే గుర్తించలేదో వాళ్ళు మిమ్మల్ని గుర్తించడం అనేటువంటి జరుగుతుంది గుర్తింపు జరిగి ఓ వీడి వల్లే ఇన్ని జరుగుతున్నాయి అని మీ బంధువుల్లో మీ యొక్క ఖ్యాతి అనేటువంటిది పెరుగుతుంది ఇరవయో తారీఖున ఇరవై నాలుగు రవి బుధుడు చంద్రుడు ముగ్గురు కలయికలో ఉండడం వల్ల నూతనంగా ఏదైతే పనికి మీరు స్వీకారం చూపుతారో ఆ పనిలో అవాంతరాలు ఏర్పడుతూ ఉంటాయి అయ్యో ఈ పని నేను ఇప్పుడు మొదలు పెట్టకుండా కొన్ని రోజులు ఆగి మొదలు పెడితే బాగుండే అనేటువంటి ఒక నమ్మకానికి ఇరవై నాలుగో తారీఖున వస్తారు అప్పటి వరకు కూడా అదే పై చేయగా నడుస్తుంది నేను బాగున్నాను కదా అనేటువంటి విషయానికి వచ్చి కరెక్ట్గా ఇరవై నాలుగో తారీఖున వచ్చేసరికి ఇది ఇప్పుడు చేయవలసిన పని కాదు అని నాలుగు ఖరుచుకునేటువంటి విధానం అనేటువంటిది రవి బుధుడు చంద్రుడు కలియక వల్ల ఏర్పడుతూ ఉంటుంది ఇక ఇరవై ఎనిమిదో తారీఖున కేతువులో చంద్రుడు ప్రవేశించడం వల్ల మీ గౌరవానికి కాస్త భంగం కలిగించే వాళ్ళు మళ్ళా మీ మీద లేనిపోని చెప్పేటువంటి వాళ్ళు పడ చుట్టూ చేరేటం ఇంతకుముందు మనల్ని వదిలిపెట్టారు ఇప్పుడు బెల్లం చుట్టూ చీమలు చేరినట్టుగా ఇరవై ఎనిమిదో తారీఖున కొత్త పరిచయాలు ఏర్పడి మీ ఆర్థిక సంబంధ డౌన్ డౌన్ఫాల్ చేయడానికి ఇరవై ఎనిమిదో తారీఖున కొత్త పరిచయాలు అనేటువంటివి వృషభ రాశి వారికి ఏర్పడుతున్నాయి వృషభరాశి వారు ఖచ్చితంగా ఇరవై ఎనిమిదో తారీఖున మీరు తీసుకునేటువంటి నిర్ణయం అంటే కొత్త పరిచయాలు నిర్ణయం మాత్రం చాలా జాగ్రత్తగా తీసుకోవాలి అదేవిధంగా ఇరవై నాలుగో తారీఖున మీరు చేపట్టే పని ఆటంకాలు అనేటువంటి ఏర్పడుతుంటాయి కాబట్టి గణపతి ఆరాధన చేయడం చాలా శ్రేష్టంగా నడుస్తుంటుంది జూలై నెల మొత్తానికి కూడా వృషభరాశిలో వారికి అనూహ్యమైనటువంటి ఇబ్బందులు అంటే మన అనుగుణ వాళ్ళు దూరం అవడం కొత్త పరిచయాలు ఏర్పడడం వీటన్నిటి వల్ల ఆనందాలతో ఉన్నా కూడా ఎక్కడో ఒక మచ్చు చునక్కి ఇబ్బంది కలుగుతూ అనేటువంటి జీవితం ఈ జూలై నెలంతో కూడా గడపాలి జూలై నెలలో వృషభరాశి వారికి రవిస్థానం నీచంలోనూ బుధుడితోనూ అదేవిధంగా చంద్రుడు కలయిక ఇరవై నాలుగుతోనూ ఉండడం వల్ల కాస్త చికాకు తెలిగించినా కూడా సరే ఏదన్నా భగవంతుని నిర్ణయమేలే అనేటువంటి మాటతో మీ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా నిర్వర్తించుకుంటూ ఉంటారు ఈ విధంగా వృషభరాశిలో ఉన్నటువంటి వారికి పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా అనూహ్యమైనటువంటి మార్పులు ఈ నెలలో జరగడం పైగా కొత్త పరిచయం ఇరవై ఎనిమిదో తారీఖుని ఏర్పడడం వల్ల ఆర్థికంగా దిగజారయ్యేటువంటి వ్యవస్థ అనేటువంటిది ఏర్పడడం కొంచెం ఇబ్బందిదాయకంగానే ఉంటుంది వృషభరాశి వారు ప్రతినిత్యము కూడా అమ్మవారి ఆరాధన చేయడం వల్ల ఇరవై ఎనిమిదో తారీఖున మీరు అనుకున్నటువంటి కొత్త పరిచయం ఏదైతే ఉందో అది సరైందో కాదో ఖచ్చితమైన నిర్ణయానికి రావడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇరవై ఎనిమిదో తారీఖున మాత్రం చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి